మొత్తం రామరావణ యుద్ధం అయిపోయిందనంట. రాముడు ధర్మ సంస్థాపన చేసేసిండు. పదకొండు వేల సంవత్సరాలు అయిపోయింది. రాముడు ఏం చేసిండంటే అవతారం చాలిస్తామని చెప్పేసి అయోధ్యలో అందరినీ పిలుస్తున్నాడు. వచ్చేసేర్రి, నా ఎంబడి వచ్చేసేర్రి, నేను శ్రీ మహావిష్ణువు అయిపోయి వైకుంఠానికి వెళ్ళిపోతున్నానంటే అక్కడున్న అయోధ్యలో చాలా ప్రజలు, కోతులు, పక్షులు అన్నీ కూడా రాముడి లోపల కలిసిపోతున్నాయంట. అందరూ కలిసిరంట. కానీ ఒక్కైనా మాత్రము రాముడి లోపల కలవకుండా సైడ్కి కూర్చుండంట. కూర్చొని ఆయన ఏం చేస్తుండంట, రామ్ రామ్ రామ్. అప్పుడు రాముడు పిలుస్తాడు, ఆంజనేయ ఇక్కడ రా అంటే ఆంజనేయ స్వామి వస్తాడు. వచ్చిన తర్వాత రాముడు అడుగుతాడు, అరే ఏంది, నేను వెళ్ళిపోతున్నా, నేను ఏడికి వెళ్ళిపోతున్నా, వైకుంఠానికి వెళ్ళిపోతున్నా, నేను శ్రీ మహావిష్ణువు అయిపోతున్నా, అందరూ వచ్చేసేస్తున్నారు నా లోపలికి కలవడానికి. కానీ అందరికంటే పెద్ద భక్తులు ఎవరు? ఎవరు? నువ్వు. నువ్వెందుకు కలుస్తలేవు అని చెప్పి రాముడు హనుమంతుని అడిగితే హనుమంతుడు ఎంత గొప్ప మాట చెప్తాడో మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. స్వామి, మీరు శ్రీ మహావిష్ణువు అయిపోతున్నారు అంటే మీరు దేవుడు అయిపోతున్నారు, ఇక మానవ రూపం వదిలేస్తున్నారు, మీరు ఏడికి వెళ్ళిపోతున్నారు? వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు. కానీ నేను రాను స్వామి. ఎందుకు రావు స్వామి? నేను రాను స్వామి. ఎందుకంటే స్వామి, నేను కూడా నీ లోపలికి వస్తే నేను భగవంతుని అయిపోతా స్వామి. నేను భగవంతుని అవుదాం అనుకుంటలే స్వామి, నేను భక్తునిగా మాత్రమే ఉందాం అనుకుంటున్నా, అది కూడా రామ భక్తునిగా మాత్రమే ఉందాం అనుకుంటున్నా స్వామి. నేను కూడా దేవుణ్ణి అయిపోతే నీ భక్తి ఎవరు చేస్తారు స్వామి అన్న మహానుభావుడు మన హనుమంతుడు.